హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బాలిక వచ్చేలోపు నా అంగుళికం వెతకాలి అని చెప్పేసి తన ఉంగరాన్ని వెతుక్కుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక చెట్టు మొదల్లో తన ఉంగరం కనిపిస్తుంది. దాన్ని చూసి సంతోషపడిపోయి తర్వాత ఏమో తనకు అనుమానం వస్తుంది, ఇది నా అంగుళికమేనా లేకపోతే ఈ బాలిక నకిలీ అంగుళికం పెట్టిందా పరీక్షించేదను అని చెప్పేసి గుప్తా ఆ ఉంగరాన్ని వేలికి పెట్టుకొని పరీక్షిస్తాడు. తన శక్తులన్నీ తనకి తిరిగి రావడంతో ఇది నా అంగుళికమే అని చెప్పేసి అనుకుంటాడు. తర్వాత ఏమో గుప్తా, యమహో యమ, ఇన్ని రోజులకు మీరు నన్ను కనికరించేదిరా, తప్పు జరగకుండా నన్ను ఆపాలని చూస్తుందిరా, మన లోకంలోకి రావడానికి నాకు ఒక అవకాశం ఇచ్చేదిరా, ధన్యోస్మి ప్రభు అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటాడు. మరోవైపు ఏమో ఆరు గుప్తాను వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక ఆరు చూసిన గుప్తా, ఇప్పుడు నువ్వు మా లోకంనకు ఎలా రావో నేను చూసేదా అని చెప్పేసి అనుకుంటాడు. ఇక గుప్తా గారు ఎక్కడ అని ఆరు వెతుక్కుంటూ ఉంటే అప్పుడే ధూమ్తత అనుకుంటూ పైనుంచి గుప్తా గారు కిందికి వస్తారు. ఇక అది చూసిన ఆరు గుప్తా గారు, ఏంటి గుప్తా గారు మొహంలో ఏదో సంతోషం కనబడుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే నువ్వే తెలుసుకో అని చెప్పేసి గుప్తా అంటాడు. ఇక అప్పుడే ఆరు ఏమో వేషంలో ఏమీ తేడా లేదు కానీ మొహం చూస్తుంటేనే మొహంలో ఏదో తేడా అనిపిస్తుంది అని చెప్పేసి అంటే ఇక అప్పుడే గుప్తా మరొకసారి వీక్షించు, అనిపించడే కాదు కనిపిస్తుంది కూడా అని చెప్పేసి అంటే ఇక ఆరు ఏమో అప్పో అంత తేడా ఏముంది అని చెప్పేసి అంటే ఇక అప్పుడే గుప్తా తన వేలుకున్న ఉంగరాన్ని చూపిస్తాడు. అది చూసి ఆరు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తర్వాత ఏమో గుప్తా, బాలిక కనిపించిందా లేక వినిపించేలా చెప్పేనా అని చెప్పేసి నవ్వుకుంటుంటాడు. ఇక అప్పుడే ఆరు కంగారు పడిపోతూ, అసలు ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది, అసలు ఇది అక్కడ ఉందని మీకు ఎలా తెలిసింది అని చెప్పేసి ఆరు గుప్తాను అడుగుతుంటే ఇక అప్పుడే గుప్తా, ఎప్పుడు నీ ఆటలే సాగుతాయని నువ్వెలా అనుకుంటున్నావు, చెప్పాను కదా నువ్వు ఇవ్వనిచో నేనే తీసుకుంటాను అని చెప్పేసి అని అంటుంటే ఇక ఆరు ఏమో, కానీ గుప్తా గారు ఈ ఒక్కరోజు ఆగండి, రేపు ఆ ముహూర్తం దాటగానే ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆరు అడుగుతూ ఉంటుంది. ఇక గుప్తా గారేమో, ఆ దశదిన కర్మ రోజు నీ మీద జాలిపడినందుకే ఇన్ని రోజులు ఇన్ని ఇబ్బందులు పడాను అని చెప్పేసి అంటుంటే ఇక ఆరు ఏమో, ఇక నేను మాట తప్పను గుప్తా గారు, ప్లీజ్ ఈ ఒక్కరోజు ఉండండి ప్లీజ్ అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గుప్తా ఏమో, మరణించి నీ మీద నువ్వు ఒట్టు వేసుకుంటున్నావు, ఇది ఎట్లా న్యాయము, ఇది ఎలా న్యాయము అని చెప్పేసి అడుగుతుంటాడు. నీ పరిస్థితి చూసి జాలిపడ్డాను తప్ప నేనేమీ చేయలేను బాలిక, నువ్వు ఈ లోకం ఉన్న బంధములన్నీ తెంచుకొని మా లోకంనకు వచ్చే సమయం ఆసన్నమైంది అంటుంటే ఇక ఆరు ఏమో అలా అనకండి గుప్తా గారు ప్లీజ్ అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గుప్తా ఏమో, మనము మా లోకంనకు వెళ్ళుచున్నాం బాలిక అని చెప్పేసి తన మంత్రశక్తిని ప్రయోగిస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఆరు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే తన చుట్టూ ఒక మంత్రబంధనం వేస్తాడు. ఇక ఆరు ఏమో బతిమలాడుతూ ఉంటుంది, భగవంతుడు నాకు ఒక్కరోజు ఒక్కరోజు గడువివ్వు స్వామి అని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఆరు, ప్లీజ్ గుప్తా గారు మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పేసి అంటుంటే గుప్తా ఏమో నన్ను క్షమించ బాలిక అనేసి ధూమ్ తత్త అనుకుంటూ తన మంత్రశక్తిని ప్రయోగిస్తాడు. కానీ పైకి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తాడు గుప్తా గారు. ఇక అప్పుడే అంజలి పాప రావడంతో అంజలి పాప అక్కడ నిల్చొని ఆరులా చేస్తూ ఉంటే ఇక గుప్తా ఏమో అంటే ఇప్పుడు ఆ బాలిక ఈ పిల్ల పిచ్చుక శరీరంలోకి వెళ్ళిందా అని చెప్పేసి, వద్దు బాలిక నువ్వు చేస్తుంది చాలా తప్పు, నా మాట విని మా లోకంలోకి రమ్ము రమ్ము అని చెప్పేసి అడుగుతుంటే ఇదంతా చూస్తున్న అమ్ము అదేంటి అంజలి బయటే ఉంది కదా, బయటికి రమ్ము బయటికి రమ్ము అని అంటున్నారు, ఏమవుతుంది అని చెప్పేసి పిల్లలకి అర్థం కాక చూస్తూ ఉంటారు. తర్వాత ఏమో అంజలి శరీరంలో ఉన్న ఆరు ఇక గుప్తాని పరిగెత్తిస్తూ ఉంటుంది. ఇక అలా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో గుప్తా కింద పడగానే నా పిల్లలకి అన్యాయం చేయాలని చూస్తారా, నా కుటుంబానికి అన్యాయం చేద్దామని అనుకుంటున్నారా అని చెప్పేసి అంటే ఇక ఇది చూసిన ఆకాశం అంజలి ఏ పిల్ల, మరి మళ్ళీ పిల్లలకు అన్యాయం చేస్తారేంటి అని అంటుంది, ఏమైంది అని చెప్పేసి పిల్లలు అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే గుప్తా కింద పడి ఈ బాలిక అన్ని నా ప్రాణం మీదకి తెస్తుంది అని చెప్పేసి అంటుంటే ఇక అంజలి పాప శరీరంలో ఉన్న ఆరు ఎక్కిరిస్తూ ఉంటుంది. నిన్ను ఆగు పట్టుకుంటానని చెప్పేసి పట్టుకోబోతుంటే ఇక అప్పుడే పిల్లలు వచ్చేసి అయ్యో అంకుల్ మీరు ఏం ఆట ఆడుతున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి అంటుంటే ఇక అంజలి పాప ఏమో కొత్త గేమ్ అమ్మ, మనము అంకుల్ పట్టుకుంటారు, మనం పరిగెత్తాలి, పరిగెత్తండి పరిగెత్తండి అని చెప్పేసి ఇక పిల్లలు అందరూ కలిసి గుప్తాని ముప్పు తిప్పలు పెడుతూ ఉంటారు. తర్వాత ఏమో గుప్తా ఈ బాలిక మరలా నా నుండి తప్పించుకుంది, ఈ బాలికను ఎప్పుడు మా లోకం నాకు తీసుకెళ్ళాలి అని అనుకున్నా తీసుకెళ్ళలేకపోతున్నాను అని చెప్పేసి గుప్తా అంటాడు. తర్వాత ఏమో లీల అమ్మో అమరేంద్రయ్య గారు ఒరిజినల్ నగలు డూప్లికేట్ నగలు తీసుకెళ్లారు, ఈవిడేమో ఫోన్ చేయడం లేదు, నగల గురించి ఇంట్లో తెలిస్తే ఉద్యోగం సంగతి దేవుడెరుగు, జీవితాంతం జైల్లో పడి చావాలి, అమ్మ ఫోన్ చేయండి అమ్మా అని చెప్పేసి లీల కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మ అమ్మ నేను చెప్పేది వినండి అని చెప్పబోతూ ఉంటే లీల మాట వినిపించుకోకుండా ఏ ఆ గోల్డ్ షాప్ వాడు ఫోన్ చేస్తా అన్నాడు, ఇప్పటికే చాలాసార్లు ఫోన్ చేసి ఉంటాడు, ముందు నీతో మాట్లాడేంత టైం లేదు, రా లోపలికి వెళ్దాం అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళి ఫోన్ చూసుకుంటే ఇక అందులో ఎక్కువగా సేట్జీ కాల్స్ ఉండడం వల్ల అయ్యో ఇంటికి వచ్చేస్తాడేమో వెంటనే ఫోన్ చేసి రావద్దని చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మనోహరి. అప్పుడే లీల వస్తాడేమో కాదమ్మా వచ్చాడు అని చెప్పేసి అంటే ఇక మనోహరి ఏంటి ఏమంటున్నావు, ఇంటికి వచ్చేసాడా, ఇంట్లో లోపలికి ఏమైనా వచ్చాడా అంటే ఇక అప్పుడే లీల అమరేంద్రయ్య గారిని కలిశాడు, ఆ బ్యాగ్ అమరేంద్రయ్య గారికి ఇచ్చాడు అని చెప్పేసి చెప్తుంది. తర్వాత ఏమో లీల ఇది చెప్పడానికి మీకు ఫోన్ చేస్తున్నా అమ్మగారు, మీరే ఫోన్ తీయట్లేదు అంటే కొంప మునిగింది అమ్మరు, ఆ బ్యాగ్ చూస్తే చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక రాతోడు బాగి ఇద్దరు నగల షాప్కి వచ్చి నిన్న మనోహరి అనే ఆవిడ నగలు తీసుకొచ్చింది, ఎందుకు ఏం చేసిందంటే ఆ షాప్ అతను వచ్చింది మేడం, ఆవిడ అలాంటివి డూప్లికేట్ నగలు చేయమంది, టైం లేదు ఒక్క రోజులో చేయాలి అని చెప్పేసి అంది అంటే ఇక ఆ విషయం తెలుసుకుని రాతోడు ఇంకా బాగా ఇద్దరు బయటకు వచ్చేసి వెంటనే మనోహరి ఏదో చేయబోతుంది, మనం ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి బయలుదేరతారు. మరోవైపు ఏమో మనోహరి కంగారు పడిపోతూ వెళ్తూ ఉంటే ఆ లారీ డ్రైవర్ మనోహరి కారుకు అడ్డు పెడతాడు. ఇక అప్పుడే మనోహరి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అంటే జైలుకి వెళ్ళిపోతున్నారు కదా మీరు, ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను అని చెప్పేసి అంటాడు. ఇక ఆ లారీ డ్రైవర్ ఏమో మొహంలో ఓడిపోయిన కళ కొట్టొచ్చినట్టు కనపడుతుంది, మిలిటరీ ఆయనతో పెళ్లి కాదు కదా, పెళ్లి పీటలు కూడా ఎక్కనివ్వను, నన్నే మోసం చేసావు కదా, నాకే డబ్బులు ఇస్తాను అని మోసం చేస్తారా, నేనేంటో చూపిస్తాను, ఇంకా 2-3 గంటల్లో జైల్లో కలుద్దాం మేడం అని చెప్పేసి ఆ లారీ డ్రైవరు ఉంటాను మేడం అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే మనోహరి, రే నీకేమైనా పిచ్చి పట్టిందా, నీకు డబ్బులు ఇవ్వడానికే వెళ్తున్నాను అని చెప్పేసి అంటుంటే ఇక ఆ లారీ డ్రైవరు, మేడం మీ మాటలు నేను ఇంకా నమ్మను, నాకు తెలుసు మీరు పెళ్లి పీటల మీదకి వచ్చే వరకు ఇలానే కబుర్లు చెప్తూ ఉంటారు అని చెప్పేసి ఆ లారీ డ్రైవర్ అంటాడు.
అప్పుడే
తర్వాత ఏమో మనోహరి, రే నీకు ఇవ్వడానికి నగలను రెడీ చేశానురా, ఆ బ్యాగు అమర్ చేతికి వెళ్ళింది, అమర్
ఆ బ్యాగ్లో ఏముందో చూసేలోపు ఆ బ్యాగ్ నా చేతికి రావాలి, నువ్వు ఇక్కడే ఉండు, ఒక గంటలో వెళ్ళి ఆ బ్యాగ్ తీసుకొస్తాను అని చెప్పేసి మనోహరి అంటుంటే ఇక ఆ లారీ డ్రైవర్ ఏమో, మేడం
మిమ్మల్ని నమ్మలేను, మీరు వెళ్ళాక నా ఫోన్ ఎత్తకపోతే అని చెప్పేసి అంటుంటే ఇక మనోహరి, రే నీకు ఇచ్చే లక్షల గురించి నేను ఎందుకు ఆలోచిస్తాను, నాకు అమర్ని పెళ్లి చేసుకుంటే కోట్ల ఆస్తి వస్తుంది అని చెప్పేసి అంటే ఇక అప్పుడే ఆ లారీ డ్రైవర్ ఏమో, సరే మేడం సరిగ్గా మీకు ఒక గంట టైం ఇస్తున్నాను, ఆ లోపు ఆ నగల బ్యాగ్ నా చేతిలో ఉండాలి, లేదంటే నేను వెళ్ళి అమర్ గారికి నిజం చెప్తాను అని చెప్పేసి అంటే సరే నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి మనోహరి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో మనోహరి టెన్షన్గా కార్లో వెళ్తూ ఉంటుంది. అలానే రాథోడ్ భాగ్య కూడా ఇంటికి మరోవైపు ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు. ఇక మనోహరి ఫాస్ట్గా రావడంతో ఎదురుగా అమర్ కారు వచ్చేసి సడన్గా బ్రేక్ వేసి కారు దిగేసి అమర్ కార్లో బ్యాగ్ ఉందేమో అని చెప్పేసి వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్, మనోహరి ఎందుకు అంతలా వెతుకుతున్నావు, ఏముంది నా కార్లో అని చెప్పేసి అంటే ఇక మనోహరి, అది గోల్డ్ బ్యాగు నువ్వు తీసుకొచ్చావంట కదా అమర్, ఆ బ్యాగ్ కోసమే నేను వచ్చాను అని చెప్పేసి అంటే ఇక అమర్ ఏమో, ఇందాకే ఆ బ్యాగు నీకు ఇవ్వమని చెప్పేసి మిస్సమ్మకు ఇచ్చాను కదా అని చెప్పేసి అంటే ఆ మాట వినగానే మనోహరి షాక్ అయిపోయి, అయ్యో మిస్సమ్మకి ఎందుకు ఇచ్చావు అమర్ అని చెప్పేసి అంటది. తర్వాత ఏమో అమర్కి ఫోన్ కాల్ వస్తుంది. ఇక అప్పుడే ఈ బ్యాగ్ తీసుకొని నేను మీటింగ్కి వెళ్ళలేను, ఇది ఎలా ఇవ్వాలి, మిస్సమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వలేను ఇప్పుడు అని చెప్పేసి అనుకుంటుంటే అంతలోనే రాథోడు కారు కనపడడంతో ఇక రాథోడ్ అని చెప్పేసి ఆపి ఈ బ్యాగ్ మనోహర్కి ఇవ్వాలి, తనకి ఇవ్వండి, నేను అర్జెంట్ మీటింగ్ ఉంది అని చెప్పేసి ఇలా ఇచ్చాను అని చెప్పేసి అమర్ చెప్తాడు. ఇక అప్పుడే మనోహర్ ఏమో, సరే అమర్ నేను వెళ్తాను అని చెప్పేసి అంటే ఇక అమర్ ఏమో, ఆగు మనోహరి, ఎందుకు కంగారు పడిపోతున్నావు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఏం జరుగుతుంది అని చెప్పేసి అడుగుతుంటే ఏం లేదు అమర్ అని చెప్పేసి మనోహరి అంటే, చెప్పు మనోహరి, ఏం లేదని అబద్ధం మాత్రం చెప్పద్దు, అబద్ధాలు చెప్పే వాళ్ళన్నా అబద్ధాలు ఆడేవాళ్ళన్నా నాకు నచ్చదు, ఏం జరిగింది, ఎందుకు కంగారు పడిపోతున్నావు అని అమర్ అడిగితే ఇక అప్పుడే మనోహరి, ఏం లేదు అమర్, అవి ఆరు నగలు, ఆరు నగలు ఆంటీ ఎంత ప్రేమతో నాకు ఇచ్చింది, ఇలా చేతులు మారుతుంటే ఏమైనా జరుగుతుందేమో అని చెప్పేసి భయపడుతున్నా అని మనోహరి చెప్తుంది. తర్వాత ఏమో మనోహరి, నేను నీ భార్యగా మొదటిగా తీసుకున్న బాధ్యత ఆ నగలు, అవి ఏమైనా అవుతాయేమో అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో అమరు, నువ్వేం టెన్షన్ పడకు మనోహరి, మిస్సమ్మ దగ్గర నగలు ఉన్నాయి అంటే అవి నా దగ్గర ఉన్నట్టే అని చెప్పేసి అంటాడు. ఇక తర్వాత మనోహరి ఫాస్ట్గా ఇంటికి వచ్చేసి అంకుల్ అంకుల్ మిస్సమ్మకి ఫోన్ చేయండి, మిస్సమ్మ వచ్చిందా అని చెప్పేసి అడుగుతుంటే వచ్చిందమ్మా, నీకు ఇవ్వమని ఒక బ్యాగ్ ఇచ్చింది, ఆ బ్యాగు అక్కడ పెట్టాను అని చెప్పేసి అంటే మనోహరి టెన్షన్ పడిపోతూ ఫాస్ట్గా ఆ బ్యాగు ఓపెన్ చేసి చూసి, అమ్మయ్య మిస్సమ్మ చూడలేదు, నగలు నా దగ్గరే ఉన్నాయి అని చెప్పేసి అంటుంది. ఇక ఆ తర్వాత ఏమో ఆ లారీ డ్రైవర్ ఫోన్ చేసి నగలు ఎక్కడా మేడం అని అంటుంటే, ఇప్పుడే నగలు నా చేతికి వచ్చాయి, ఒక గంటలో నీకు తీసుకొస్తాను, ఎక్కడికి తీసుకురావాలి అంటే ఆ లారీ డ్రైవర్ ఏమో మీకు అంత శ్రమ అవసరం లేదు మేడం, మీరున్న ఇంటి దగ్గరికి వచ్చాను, మీ కారు పక్కనే ఉన్నాను అంటే సరే అక్కడే వెయిట్ చేయి నేను తీసుకొస్తాను అని చెప్పేసి మనోహరి ఆ నగలు తీసుకెళ్ళి ఆ డ్రైవర్కి ఇస్తుంది. తీసుకో, ఇవి తీసుకెళ్ళి నువ్వు అమ్ముకుంటావో తాకట్టు పెట్టుకుంటావో నాకు అనవసరం, ఇవి తీసుకుని ఇచ్చిన మాట ప్రకారం నువ్వు ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అంటే ఇక ఆ నగలు చూసి ఆ లారీ డ్రైవరు ఆ మిలిటరీ ఆయన చేతిలో సావడం నాకేమన్నా సరదానా, ఇవి తీసుకొని ఈ ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోతా అని చెప్పేసి, మేడం ఇవి ఇంతకీ ఒరిజినలా డూప్లికేటా అని చెప్పేసి అడుగుతాడు. ఇక అప్పుడే మనోహరి ఏమో రూమ్లో డూప్లికేట్ నగలు ఉన్నాయి, కావాలంటే అవి కూడా తీసుకొస్తాను, అవి తీసుకెళ్ళు అని చెప్పేసి అంటుంది. నీకు ముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నాకు డబ్బు నగలు ముఖ్యం కాదు, అమర్తో పెళ్ళి ముఖ్యం, అమర్తో నా పెళ్ళి జరగడం ఒక్కటే నాకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి మనోహరి అంటే ఇక అప్పుడే ఆ లారీ డ్రైవర్ సరే మేడం మీ మీద నమ్మకంతో తీసుకెళ్తున్నాను, ఏదైనా తేడా జరిగితే మళ్ళీ వచ్చేస్తాను వెంటనే, మీరిక ఆ పెళ్లి గురించి మర్చిపోవాల్సిందే అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత ఏమో
మనోహరి ఇక నా పెళ్ళికి ఏ అడ్డు లేదు అని చెప్పేసి అనుకుంటుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.